అమెరికా టోటల్ అప్పులు మూడు పాయింట్ ఒకటి ఐదు కోట్ల కోట్లు, అంటే ముప్పై ఏడు ట్రిలియన్లు. వడ్డీ కింద ఎనభై ఆరు లక్షల కోట్లు కడుతుంది అది ప్రతి ఏడాది కూడా. జోక్ ఏంటంటే అది అప్పులు తీసుకున్న దాంట్లో భారతదేశం కూడా ఉంది. ఇప్పుడు ట్రంప్ గొడవ ఏంటయ్యా అంటే ఈ ఎనభై ఆరు లక్షల వడ్డీలు తగ్గించుకోవాలి. తగ్గించుకోవాలంటే ఇదే డబ్బులు కట్టగలగాలి. కట్టాలంటే అక్కడ సంపద లేదు, అక్కడే ఉత్పత్తులు చేస్తే ఇండస్ట్రీస్ నుంచి డబ్బులు వస్తాయి. కానీ ఆ ఇండస్ట్రీస్ అన్నీ చైనాలో ఉన్నాయి. ఇవాళకి ఇవాళ మార్పిచ్చేయాలంటే అమెరికాలోని సరుకులు కొరత సృష్టిస్తే అప్పుడు డిమాండ్ పెరిగిపోయి అక్కడికి వచ్చి పెడతారని ఆయన పిచ్చి ఉద్దేశం. కానీ అమెరికాలో ఒక వస్తువు ఉత్పత్తికి వంద రూపాయలు అయితే చైనాలో ఇరవై రూపాయలతో అవుతుంది, ఇండియాలో పంతొమ్మిది రూపాయలతో అవుతుంది. అప్పుడు ఎక్కడ చేయించుకుంటాడు ఏ కంపెనీ వాడైనా? ఎవరిది కొంటాడు ఏ అమెరికన్ పౌరుడు?